Praise the Lord. అతి శ్రేష్టమైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ ఉదయకాలపు శుభాలు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్న అతి శ్రేష్టమైన వాగ్దానము కీర్తనలు నూట ఇరవై ఒకటవ అధ్యాయము మూడవ వచనాన్ని చదువుకుందాము. ఆయన నీ పాదము తొట్రిల్లనీయడు, నిన్ను కాపాడువాడు కునుకడు. ఆయన నిన్ను కాపాడే దేవుడు, నిన్ను కాపాడువాడు కునుకడు. మీ పాదమును ఆయన తొట్రిల్లనీయడు. ఈరోజు దేవుడు అతి శ్రేష్టమైన వాగ్దానం మనకి జీవితంలో అనుగ్రహిస్తున్నారు. ఎన్ని సమస్యలు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని శ్రమలు వచ్చినా నీ పాదాన్ని ఆయన తొట్టిల్లనీయడు. ఈ సమస్యలు, ఈ యొక్క కష్టాలు మిమ్మల్ని పడగొట్టడానికి ప్రయత్నం చేస్తాయేమో కానీ ఆయన ఆ సమస్యల్లో, ఆ కష్టాల్లో పడిపోకుండా మీ చెయ్యి పట్టి నిత్యము నడిపించే దేవుడు. ఉదయకాల సమయంలో అయినంత గొప్ప శ్రేష్టమైన దేవుణ్ణి మనం కలిగి ఉన్నామని చెప్పి విశ్వాసంతో, నమ్మకంతో మన హస్తాన్ని ఆయనకు అందిస్తే మనల్ని నిత్యము నడిపించే దేవుడు, మన పాదాన్ని తొట్టిల్లనివ్వకుండా చేసే దేవుడు, మనల్ని కాపాడే దేవుడు కునుకడు. కనుక దేవుని మీద ఆధారపడి జీవిస్తూ విశ్వాసంతో ఆయనను వెంబడించేవారుగా, ఆయన హస్తాన్ని పట్టుకుని ఆయనతో కలిసి నడిచేవారుగా ఉండవలసిందిగా ప్రభు పేరట మిమ్మల్ని కోరుచున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి ఆయన కృపలో మిమ్మల్ని భద్రపరచును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, కృప కలిగిన దేవ, ఈ ఉదయకాల సమయంలో అనుగ్రహించిన అతి శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి నీకు స్తుతులు చెల్లిస్తున్నాం. మా పాదాన్ని తొట్టిల్లనీయవు అని చెప్పి వాగ్దానం చేస్తున్నాం. దేవా, మమ్మల్ని కాపాడే నీవు కునుకడు అని చెప్పి వాగ్దానం చేస్తున్నావు. కనుక దేవా, విశ్వాసంతో నిన్ను వెంబడించే భాగ్యాన్ని కలుగు చేయండి. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించి నీ కృపలో భద్రపరచండి. వారి రాకపోకల్లో నీకు సహాయం అనుగ్రహించండి. ఈరోజు తలపెట్టిన ప్రతి కార్యాన్ని సఫలం చేయండి.
ఈ దిన ఆశీర్వాదాలు ప్రతి ఒక్కరి మీద మెండుగా కురమరింపచేసి నీ దేవునితో నింపి నడిపించమని యేసుక్రీస్తు నామం పేరట వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క కృప సదాకాలమును తోడై ఉండి దేవుని యొక్క దీవెనలు ఆశీర్వాదాలతో నింపి నడిపించునుగాక. ఆమేన్.